ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలంలో ఎమ్మెల్యే మట్టా రాగమయికి రేజర్ల గ్రామస్తులు బ్రహ్మరథం పట్టారు. రేజర్ల గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కృతజ్ఞతా సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలను అమలు చేసే క్రమంలో ముందడుగు వేస్తుందని, సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందని, ప్రతిపక్షాలు ఓర్వలేక అవాకులు చెవాకులు పెడుతున్నారని, ఇలాంటి వారికి రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా ప్రజలు బుద్ధి చెప్తారని అన్నారు.
విషయం నిలబడితే కొంచెం మ్యాప్ బాగుంటుంది.
కొద్దిగా వెనక జరగండి.
అటు ఇటు జరగండి.
మీరు కొద్దిగా నా పక్కకు రండి, నా పక్కకు వచ్చి తీసుకోండి. సుబ్బారెడ్డి అన్న ఒకసారి కొద్దిగా పక్క. Okay madam. అన్న మీరు కొద్ది- మీరు కూడా కొంచెం వెనక జరగండి.
కాంగ్రెస్ జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఇంత లేట్ అయినా సరే ఎంతో ఆదరంతో, అభిమానంతో, మీ ప్రేమతో మీరు ఇంతసేపు వేచి చూసి మమ్మల్ని ఆశీర్వదించడానికి విచ్చేసిన మీ అందరికీ కూడా, ముఖ్యంగా అక్క చెల్లెలందరూ ఎక్కువ కనిపిస్తున్నారు, వీరందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఎలక్షన్స్ ముందే గుర్తొస్తుంది నాకు, ముత్యాలమ్మ చెట్టు సెంటర్లో ఆ రోజు ఏదైతే మేము రేజర్ల గ్రామాన్ని దత్తత తీసుకుంటామని వాగ్దానం చేశామో అదే విధంగా మీరు మీ ఇంటి ఆడపడుచులాగా నన్ను భావించి ఆ రోజు అత్యధిక మెజార్టీ ఇచ్చారు. మన కాన్స్టిట్యున్సీలోనే రేజర్ల నుంచి అత్యధిక మెజార్టీ ఇచ్చి మా కష్టాల్లో, మేం మా బాధల్లో, మా సుఖాల్లో, మా సంతోషాల్లో ఎప్పుడు కూడా మా కుటుంబ సభ్యుల్లాగే మీరు కూడా పాలు పాలు పంచుకున్నారు. మన అనుబంధం ఇప్పటిది కాదు, మా అత్తయ్య గారు మామయ్య గారు ఉన్నప్పటి నుంచి రేజర్లతో విడదీయలేని సంబంధం ఉంది. మీరు ఎప్పుడు వచ్చినా కూడా సొంతంగా సొంత చుట్టాల వల్ల ఇంట్లోకి వచ్చి బెడ్రూమ్ లోకి వచ్చి మాట్లాడేంత స్వతంత్రం కూడా మీ అందరికీ ఉంది. మీ అందరూ కూడా మాకు చిరపరిచితులే, మీ అందరూ కూడా మా కుటుంబ సభ్యులే. అదే అభిమానంతో ఈ రోజు రేజర్ల గ్రామాన్ని దత్తత తీసుకొని నేను ఖచ్చితంగా అభివృద్ధి చేస్తానని ఏదైతే ఆ రోజు మాట ఇచ్చానో అదే విధంగా ఆ మాట నిలుపుకునే అవకాశం మీరు ఇచ్చారు. ఇవాళ మేము చేసి చూపిస్తున్నాం. మనం వచ్చి పదిహేను నెలలే, పదిహేను నెలల కాలంలోనే సుమారు ఐదు కోట్ల రూపాయలు మన రేజర్ల విలేజ్ కి నేను సీసీ రోడ్ల నిమిత్తం, బీటీ రోడ్డు, డ్రైనేజీల నిమిత్తం ఇవ్వడం జరిగింది. ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది మనకి, ఇంకా ఇంకా ఎంతైనా అభివృద్ధి చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు సుబ్బారెడ్డి గారు చెప్పారు, నేను ఎక్కువ చెప్పే అవసరం లేదు. మన విలేజ్ లో జరిగిన అభివృద్ధి పనులు కానీ, ఉద్యోగాలుగా వచ్చిన ఉద్యోగాలు కానీ ఇవన్నీ కూడా ఏవీలో మీరే నాకు చూపించారు.
అలాగే మీ అందరి మద్దతు సపోర్ట్ ఉంటే ఇంకా రాబోయే కాలంలో ఇంకా అభివృద్ధి పనులు ఎన్నో చేసుకోవచ్చని మీకు మనవి చేసుకుంటూ, మరి మాకు సింగరేణి వారు కూడా ఎంతో సహకారం అందించి ఈరోజు అడిగిన వెంటనే అన్ని అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఏ విలేజ్ కూడా నూట ముప్పై ఆరు సోలార్ లైట్లు ఇవ్వాల, రేజర్లు ఒక్కదానికే ఇచ్చాం నూట ముప్పై ఆరు సోలార్ లైట్లు. అలాగే ముప్పై ఐదు సోలార్ పంపులు ఇచ్చాం, బోర్లు ఇచ్చాము అంటే సింగరేణి వాళ్ళు స్పందించి ఇవ్వడం వల్లనే. కనుక వారికి కూడా కృతజ్ఞతలండి. రెండు కిలోమీటర్ల మేర మట్టి పోసి కాలువ పూడ్చడం అంటే మాటలు కాదు. అయినా సరే మనం అడిగిన వెంటనే ఆయన పేద ప్రజలకు మేలు చేయాలని పీఓ గారు కూడా సహకరించి వాళ్ళు చేశారు. అంతేకాకుండా సెక్యూరిటీ ఉద్యోగాలు రావడం కానీ, సెక్యూరిటీయే కాకుండా మన లోకల్ యువతకి చాలా ఉద్యోగాలు, సూపర్వైజర్స్ కానీ అక్కడ ఉండే ఇంకా ఉద్యోగాలు, వోల్వో డ్రైవర్స్, ఇట్లాంటి ఎన్నో ఉద్యోగాలు మనం వచ్చిన ఈ కొద్ది కాలంలోనే నాలుగు నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి మనం సింగరేణిలో ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. ఇవన్నీ సాధిస్తున్నామంటే సింగరేణి వారి సహకారం కూడా ఎంతో ఉంది. ఇవే కాకుండా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏమి ఇవ్వలేదు చెప్పండి, అన్నీ ఇస్తున్నారు. ఆరు గ్యారెంటీల అమల్లో ముందు ముందడుగు వేశారు. కానీ ప్రతిపక్షాలు మరి ఇవాళ వాళ్ళు రెచ్చిపోయి అవాకులు చెవాకులు పేలుతుంటే మనం ఒక్కరం కూడా సరైన ఆన్సర్ ఇవ్వట్లా. ఎందుకని వచ్చినాయి తీసుకుంటున్నాం, అనుభవిస్తున్నాం, కానీ మనం ధైర్యంగా చెప్పట్లే, మనకెందుకు లేని ఊరుకుంటున్నాం. వాళ్ళు ఇంకా రెచ్చిపోయి అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారు. మరి మన ఇలా నిర్లక్ష్యం చేస్తే అబద్ధం చెప్పంగా చెప్పంగా అబద్ధం నిజమైపోద్ది.